రైల్వే కార్మికుల రిటైర్మెంట్ పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలంటూ రైల్వే స్టేషన్ల ముందు కార్మికులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రైల్వే స్టేషన్ ముందు యూనియన్లకు అతీతంగా కార్మికులు దీక్షలో పాల్గొన్నారు. ఓపీఎస్ కోసం ఈ నెల ఎనిమిది నుండి పదకొండు వరకు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నట్లు నాయకులు పేర్కొన్నారు. కొత్త పెన్షన్ విధానం వద్దు, పాత పెన్షన్ వద్దు అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. సర్వీస్లో సంపాదించిన పీఎఫ్ సొమ్మును ప్రభుత్వాలు షేర్ మార్కెట్లలో పెట్టడం సరైంది కాదని నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్మికుల పెన్షన్ ప్రభుత్వాల భిక్ష కాదని, కార్మికుల హక్కు అని నాయకులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తమకు మద్దతు తెలిపే పార్టీలకే పట్టం కడతామన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కార్మికుల పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించి కార్మికులను ఆదుకోవాలని, లేని పక్షంలో నిరవధిక నిరాహార దీక్షలకు సిద్ధమని నాయకులు హెచ్చరించారు.
భాగంగా అన్ని ట్రేడ్ యూనియన్స్ కూడా మా అందరికి మాకు మద్దతుగా వచ్చి ఈ యొక్క అధిక సంఖ్యలో మా అందరికి కూడాను మీ యొక్క మద్దతును తెలిపినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇందులో భాగంగా మనం ముఖ్య ఎజెండా ఏంటంటే ఎన్పిఎస్ని తీసేసి ఓపీఎస్ అందరికి కూడా అందేలాగా, ఆ ఫలాలు అందరూ కూడా మన కార్మికులకి అందరికీ అందేలాగా చూడడం మన ఎజెండా. దీనిలో ముఖ్య భాగంగా దీనిలో ఎర్ర జెండా ఇప్పుడు కూడా విప్లవాల్లో పోరాట చరిత్ర ఉంది మనకి. ఈ చరిత్రకు అనుగుణంగా మన తోటి పక్క యూనియన్లో కూడా చాలా వరకు దీన్ని నీరు కార్చడానికి చూస్తుంటారు. దీన్ని కూడా అధిగమించి ఇంతమంది అధిక సంఖ్యలో కార్మికులందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత కరరమ్యంగా ప్రదర్శించినందుకు చాలా ధన్యవాదాలు. హండ్రెడ్ పర్సెంట్ మా యొక్క ఎజెండా ఏంటంటే ఓపీఎస్ తీసేసి ఎన్పిఎస్ అందరు కూడా తీసేసి ఓపీఎస్ సాధిస్తామని మేము యొక్క మా యొక్క మనోభావం అంతా అందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మేము సాధించుకుంటామని కళాఖండిగా ఈ ఎర్ర జెండా సాక్షిగా ఓపీఎస్ని మేము సాధిస్తామని మీ యొక్క పాత్రికేయుల సమక్షంలో, ఈ యొక్క కార్మికులందరి సమక్షంలో మేము గట్టిగా గర్వంగా చెప్పగలుగుతున్నాం. దీనికి మీ అందరి సహాయక సహకారాలు కావాలి.
ఈరోజు ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ ప్రెసిడెంట్గా జాయింట్ ఫోరం ఒకటి తయారైంది, జేఎఫ్ఆర్ఓపిఎస్. దీంట్లో state state governments, central government సంయుక్తంగా నిర్వహిస్తున్న కార్యక్రమం ఇది. ఈరోజు ఆల్ ఇండియా వరల్డ్ ఇండియా వైడ్లో ఈ ధర్నా కార్యక్రమాలు ఎయిత్, నైన్త్, టెన్త్, లెవెన్త్ ఉధృతంగా చేస్తున్నాము. ఎన్పిఎస్ తీసేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ రావాలని మా యొక్క నినాదము. ఇంతకుముందు మేము నినాదం ఇచ్చాము, ఎవరైతే ఏ ప్రభుత్వం అయితే మాకు ఓపీఎస్ ఇస్తుందో వాళ్ళకే మా ఓటు అని చెప్పి చెప్పాము. ఈ రాబో ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో ఆల్రెడీ పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, దాంట్లో మేము ఖచ్చితంగా ఒకటి చెప్పగలుగుతున్నాము, ఏదైనా కానీ ఏ ప్రభుత్వం అయినా కానీ మాకు ఓపీఎస్ ఇస్తేనే వాళ్ళకే మా ఓటు అని ఆల్రెడీ మా శివగోపాల్ మిశ్రా గారు ఆల్రెడీ మీటింగ్స్లో చెప్పారు. దీనికోసం ఓపీఎస్ సాధించడం కోసం ఎంతవరకైనా మేము పోతాం. స్ట్రైక్ బ్యాలెట్ ఆల్రెడీ అందరికి ఇష్యూ చేశాము. నైంటీ ఎయిట్ పర్సెంట్ కార్మికులు సమ్మెకు పోవడానికి రెడీగా ఉన్నారు.